మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వీడియోల మీద వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నాడు. పోలీసుల కళ్ళు గప్పి తిరుగుతూ ఉన్నాడు. పోలీసులకు చిర్రెత్తుకొస్తుంది ఓ పక్కన. అతన్ని కనిపెట్టడం కోసం పోలీసులు మొత్తం 6 బృందాలుగా ఏర్పడి మొత్తం అక్కడ ఇన్వెస్టిగేట్ చేస్తూ రామ్ గోపాల్ వర్మ అసలు ఎక్కడా కనిపించకుండా, పోలీసులకి కనిపించకుండా తిరుగుతూ ఉన్నాడు. ఫామ్ హౌస్లో ఉన్నాడా లేకపోతే అసలు ఈ రాష్ట్రంలో ఉన్నాడా లేడా, వేరే రాష్ట్రంలో ఉన్నాడా, పోలీసులు కూడా అంతు చిక్కడం లేదు. ఇవాళ లేటెస్ట్గా రామ్ గోపాల్ వర్మ రిలీజ్ చేసినటువంటి వీడియోలో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే తప్పేంటి? అసలు సోషల్ మీడియా ఉన్నదే పోస్టులు పెట్టడానికి. సోషల్ మీడియాలో అసలు సోషల్ మీడియాని వాడేదే ఏదైనా వాళ్ళ అభిప్రాయాలు పంచుకోవడం కోసం. అంత మాత్రాన అరెస్ట్ చేసేస్తారా? అంత మాత్రాన తీసుకెళ్లి జైల్లో పెట్టేస్తారా? అలా అరెస్టులు చేస్తే గనక 80 to 90% social media ఉపయోగించే వాళ్ళు ఈ పాటికి జైల్లోనే ఉండాల్సింది. అంటే నా మీద ఎందుకంత మీరు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు? ఈరోజు ఉదయం 10 గంటలకు విచారణకు రావాల్సి ఉంటే 11 గంటలకి పోలీసులు నా ఆఫీస్కి వచ్చారంటే ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని అని చెప్పి రామ్ గోపాల్ వర్మ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం, నేను ఎప్పుడో సంవత్సరం క్రితం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే ఒక సంవత్సరం తర్వాత ఎవడో, నేను ఎవరి మీదైతే పెట్టానో వాళ్ళకి సంబంధం లేనటువంటి వ్యక్తి ఒక థర్డ్ పర్సన్ వచ్చి అది చూసి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి కేసు పెడితే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? దీన్ని అసలు ఎట్లా సెక్షన్స్ పెడతారు, ఎట్లా నా మీద కేసులు పెడతారని చెప్పి ఆయన క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. ఆయనకున్నటువంటి అభిప్రాయాలను ఆయన వ్యక్తం చేస్తూ మళ్ళొకసారి సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. అంటే అభిప్రాయాలు పంచుకోవడం వరకు ఓకే, సోషల్ మీడియా వేదికగా తన అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా చెప్పొచ్చు, ఆ స్వేచ్ఛ ఉంది, రాజ్యాంగం హక్కు కల్పించింది. కానీ ఇతరుల్ని పూర్తి స్థాయిలో కించపరిచే విధంగా, అవమానపడే విధంగా, వాళ్ళ పరువుకి ప్రతిష్టకి భంగం కలిగే విధంగా పోస్టులు పెట్టమని రాజ్యాంగం చెప్పిందా? అలా పోస్టులు పెట్టి విచ్చలవిడిగా దాన్ని మీమ్స్ రూపంలోనో ఇంకో రూపంలోనో వ్యక్తిత్వ హననానికి పాల్పడమని రాజ్యాంగం చెప్పిందా? సో దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. 80 నుంచి 90% సోషల్ మీడియా వాడే వాళ్ళందరూ జైల్లో పెడతారు. నా మీద అంత కక్ష కట్టుకొని పోలీసులు ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? చాలా కేసులు ఉన్నాయి కదా, పోలీసులు ప్రయారిటీస్ తీసుకుని ముందుకు పోవాల్సింది. రామ్ గోపాల్ వర్మనే ఎందుకు ఈ విధంగా వెంటపడతా ఉన్నారు పోలీసులు? ఇది ఎక్కడో దురుద్దేశం కనపడుతుంది కదా అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో డెఫినెట్గా పవర్లో ఉన్న వ్యక్తి ఏదన్నా హెరాస్మెంట్ చేస్తున్నాడే అనుకుందాం, ఒకళ్ళ మీద దృష్టి పెట్టి ఒకళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడని అనుకుందాం, ఇందులో తప్పేంటని కూడా రామ్ గోపాల్ వర్మ అంటున్నారు. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే స్వేచ్ఛగా ఒక పోస్ట్ పెట్టానో తప్పు కాదు, నా మీద ఈ విధంగా పోలీసులకు పంపించి అరెస్ట్ చేయాలని చూస్తున్నారా, అది వాళ్ళ రైటు, వాళ్ళకున్నటువంటి పవరు, అది కూడా తప్పు కాదు అని కూడా రామ్ గోపాల్ వర్మ పోలీసులు కూడా సమర్థిస్తూ మాట్లాడిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. సో ఎట్టకేలకు రామ్ గోపాల్ వర్మ చెప్పేది ఏంటంటే, నా మీద ఇంత నిఘా పెట్టాల్సినటువంటి అవసరం లేదు, సోషల్ మీడియాలో నేను ఒక పోస్ట్ పెట్టిందని ఇంత సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, నన్ను అరెస్ట్ చేస్తారా చేయరా, నేను విచారణకు వస్తానా రానా, ఇది అదర్ థింగ్. కానీ పోలీసులు ఇన్ని బృందాలుగా అన్ని రాష్ట్రాల్లో గాలించటం, రామ్ గోపాల్ వర్మ ఎక్కడున్నాడని చెప్పి ఆరా తీయటం, నేను ఆల్రెడీ వేరే సినిమా కార్యక్రమంలో బిజీగా ఉన్నాను, పలానా టైంకి వస్తానని చెప్పినప్పటికీ ఇంకా వెంటపడటం, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా 2 ఛాన్సులు ఇచ్చారు వర్మ గారు, మీకు పోలీసులు 2 ఛాన్సులు ఇచ్చారు. 19వ తారీఖు రమ్మన్నారు, మీరు రాలేదు. మీరు 4 రోజులు సమయం అడిగారు, మళ్ళీ నోటీస్ ఇచ్చారు ఆ రోజు రమ్మని. ఆ రోజు కూడా మీరే అంటున్నారు కదా అరెస్ట్ చేస్తారో చేయరో నాకు తెలియదు, పోలీసుల నుంచి కూడా ఆ సమాచారం లేదు. మరి అలాంటప్పుడు భయం ఎందుకు రామ్ గోపాల్ వర్మ గారు? మీరు రావాలి కదా విచారణకి, హాజరు కాండి ధైర్యంగా, మీకు ధైర్యం ఎక్కువ కదా, చెప్పండి, పోలీసులు విచారణ ఫేస్ చేయండి. ఇది చేయకుండా ఎక్కడో ఫామ్ హౌస్లో దాక్కుని వీడియోలు పెట్టడం ఏంటి? ఇది కూడా చాలామంది క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు యాక్చువల్గా మీకు బెయిల్, ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్నారు, కోర్టులో బెయిల్ ఇస్తే కనుక మీరు విచారణకు హాజరవుదామని చెప్పి ఈ టైంని మీరు తాత్సారం చేస్తూ ఉన్నారు. కోర్టులో ఏ తేలితే దాన్ని బట్టి మనం అడుగులేద్దామని చెప్పి మీరు పోలీసులకి చిక్కకుండా తిరుగుతూ ఉన్నారు. సో అట్లా మీరు రాజ్యాంగం మీకు కల్పించినటువంటి స్వేచ్ఛ ప్రకారం మీరు మాట్లాడుతూ ఉన్నారు, పోలీసులు చేస్తున్నటువంటి యాక్షన్ మీరు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, ఇదంతా బాగానే ఉంది. కానీ నిజంగా ఆ క్వశ్చన్ చేసేదేదో, మీరు చెప్పగలిగేదేదో, మీ అభిప్రాయం ఏదో సోషల్ మీడియాలో ఎట్లయితే మీరు స్వేచ్ఛగా పెట్టారో అట్లాగే పోలీసుల ముందుకు వచ్చి మాట్లాడండి, పోలీసుల ముందుకు వచ్చి ఆ ఇంట్రాగేషన్ ఫేస్ చేయండి, తప్పేముంది? సో దీన్నే చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. మీరు లా పాయింట్స్, లాజిక్స్ చాలా బాగా వెతుకుతారు, చాలా బాగా మాట్లాడతారు. అదే విషయాన్ని పోలీసుల ముందు పెట్టండి, పోలీసులతో డిస్కస్ చేయండి, ఎందుకు ఆ పోస్టులు పెట్టాల్సి వచ్చింది, మా తప్పేమీ లేదు, ఒకవేళ తప్పు ఉంటే కనుక ఆ తీవ్రత ఏంటి, దీని గురించి కూడా వచ్చి డిస్కస్ చేయండి అని చెప్పి చాలామంది నెటిజన్స్ రామ్ గోపాల్ వర్మని ప్రశ్నిస్తున్నారు. సో చూద్దాం, అంటే వ్యక్తిత్వ హననానికి పాల్పడి బండబూతులు మాట్లాడి సోషల్ మీడియాలో మహిళలని కూడా లెక్క చేయకుండా మాట్లాడిన వాళ్ళు కూడా ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు. నేరుగా Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు వాళ్ళ మీద కేసులు పెట్టలా. ఏది వర్రా రవీంద్ర మీద, బోరుగడ్డ అనిలు వాళ్ళెవరో పెద్ద వ్యక్తులు వచ్చి మమ్మల్ని కించపరిచాడని చెప్పి మాట్లాడాల. సో అక్కడ క్యాడరే చాలా తీవ్రంగా స్పందించి వీళ్ళు ఈ విధంగా సోషల్ సైకోలుగా మారిపోయారు. వీళ్ళు సమాజంలో ఇలాంటి వాళ్ళు, ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఇట్లాగే వదిలేస్తే కనుక ఇంకా రెచ్చిపోతారు, పేటరేగిపోతారు, సమాజాన్ని కలుషితం చేస్తారు. కాబట్టి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ప్రజల్లో నుంచి వచ్చినటువంటి ఆగ్రహంతో కేసులు పెట్టారు. అందుకే వాళ్ళందరూ ఇప్పుడు జైల్లో ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా మీ పద్ధతి కూడా అదే కాబట్టి మీరు కొంచెం క్లాసికల్ టచ్తో ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఏదో మీరు సినిమాలు తీసినా, పోస్టులు పెట్టినా నేను ఈ విధంగా ఉంటాయి మీవి. కాబట్టి మీకు కూడా జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకి మీరు ఎవరి మీద అయితే పెట్టారో వాళ్ళకు ఒక జవాబుదారీగా ఇప్పుడు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పోలీసులు మిమ్మల్ని ఇన్వెస్టిగేషన్కి పిలిచారు. సో వాళ్ళ దగ్గర మీరు చెప్పుకోండి మీ ధైర్యాన్ని. ఇప్పుడు కదా మీరు ప్రదర్శించాల్సింది, ఫామ్ హౌస్లో దాక్కుని కాదు కదా, సోషల్ మీడియాలో మళ్ళీ వీడియోలు పెట్టి కాదు కదా. సో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే సమయం వచ్చింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్కి సహకరిస్తారని ఆశిస్తున్నాం.